ఇన్ఛార్జ్ కానివ్వండి, మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఒక పంచాయతీ ఎలక్షన్లలో ఒక అభ్యర్థిని పార్టీ తరపు నుంచి నిర్ణయించిన తర్వాత ఆయనకు ఓడించడానికి మీరు టీడీపీ వాళ్ళతో కలిసి పనిచేసినారు. ఇది ఏ విధమైన నీతో మీరే చెప్పాలి. ఆయనకు వచ్చేసి బంజారాలో కానీ అల్ట్రాటెక్ త్రీ ఫేస్లో కానీ మీరు ఎన్ని కోట్ల వర్కులు చేసినారో అది మాకు తెలుసు. మీరు ఎంత వసూలు చేస్తున్నారో తెలుసు. మీరు గెలిచి మీరు మీ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత అక్కడ మీరు ఏ విధమైన వాళ్ళకు ప్రజా సంక్షేమం చూసినారో మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకోటి వచ్చేసి మీరు మీ మీ అభ్యర్థిగా గెలిపించుకున్న మీ సొంత మేనల్లుడు మీ సొంత మేనల్లుడు ఈరోజు మీకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో మీకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నాడు. మీరు మంచి వ్యక్తి అయితే ఆయన పోస్టులు పెట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి నేను మిమ్మల్ని క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే గారు దస్తగిరిది కాదని చెప్పేసి వాళ్ళకి సంబంధం లేదని చెప్పేసి ఒకటి ఇచ్చినారు ఎండార్స్మెంట్ అని చెప్తున్నారు. ఆ ఎండార్స్మెంట్లో దస్తగిరిది కాదనే విషయం ఎక్కడా లేదు. మేము అది సచివాలయము ప్లస్ వాటర్ ట్యాంక్ ఉందని చెప్పేసి దాంట్లో మీ సర్వేని మేము చేయలేమని మాత్రమే ఇవ్వడం జరిగింది. అది పైలా నరసింహయ్య అని చెప్పేసి ఎక్కడా నిర్ధారించలేదు. దస్తగిరిది కాదు అని చెప్పేసి కూడా ఎక్కడా నిర్ధారించలేదు. మీరు ఎండార్స్మెంట్లో ఏముందో ఒకసారి చదివి అర్థం చేసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి మా వెనకల మా వెనకల ఏదో అదృశ్య శక్తి ఉంది, దస్తగిరి వెనకల ఇట్లా చెప్పిస్తున్నారు, నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. మా వెనకాల ఎటువంటి అదృశ్య శక్తులు దివ్య శక్తులు లేవు పైలా నరసింహయ్య గారు. ఒకవేళ నిజంగా ఇట్లాంటి శక్తులు మా వెనక ఉండింటేనా మీరు మా పార్టీలో దుష్టశక్తిగా మారకుండా నియంత్రించడానికి మీకు ఏదైనా ఒక తాబీజ్ లాంటిది వేయించేవాడిని, మిమ్మల్ని క్రమశిక్షణలో పెట్టేవాడిని. అట్లాంటి పరిస్థితి లేదు, ఏ శక్తులు లేవు. మాకున్నదంతా మా నిజాయితీ, మా ఒరిజినల్ డాక్యుమెంట్లు మాత్రమే అని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇంకోటి వచ్చేసి మీరు ఈసీ ఈ ఇది ఈసీ, దీన్ని ఒకసారి క్లియర్గా తీసుకోండి మీరు. కంటిన్యూ కంటిన్యూ చేద్దాం.
ప్రసాద్,
వచ్చిన ప్రతిసారి మన వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ కూడా మీరు భూమి మీదకి వచ్చిన ప్రతిసారి టీడీపీ వాళ్ళను, టీడీపీ గుండాలను సపోర్ట్ తీసుకుంటున్నారు.
నువ్వు పైనుంచి పెడితే చేయి పెడుతూ పక్కది పక్కంది ఏంది చీప్ దెంగుతా లోగో మీద లోగో
మీరు ఎంత నిజాయితీగా పనిచేసినారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎమ్ గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో మీరు ఎమ్మెల్యేకి వేయకుండా ఎమ్మెల్యేకి ఎవరికైనా వేసుకోండి, కానీ ఎంపీకి మాత్రం వేయండి అని చెప్పిన ఆధారాలు ఉన్నాయి. మా భూమి మీదకి రావడానికి ఒక్కరోజు ముందు మీరు ఏ పోలీస్ అధికారితో కలిసినారు అనేది కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇంకా నిన్నటి దినము నిన్నటి దినము టీడీపీ నాయకుడు ఒక ఆయన మీకు కాల్ చేసి, నరసింహయ్య ఈ టైంలో వాళ్ళని ఎందుకు గెలుక్కున్నావు, ఎలక్షన్ తర్వాత చూద్దామని చెప్పేసి, ఎలక్షన్ తర్వాత వాళ్ళ కథ చూద్దామని చెప్పేసి మీకు కాల్ చేసి మీకు కాల్ చేసి చెప్పడం జరిగింది. ఆ ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంతమంది ఏ ఏ నాయకులతో బెదిరించినా కూడా మేము మా ఎకరా స్థలాన్ని అయితే వదులుకోవడానికి సిద్ధంగా లేము. దీని విషయంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ పెద్దలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి అవసరమైతే కోర్టుకు కానీ పోదామని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. ఒకవేళ మీరు నిజాయితీగా నేను నిజాయితీ పరుణ్ణి అనుకుంటే అది మీరు సొంత డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు వచ్చేసి మీరు మీరు చేస్తున్న పని ఎట్లా ఉందంటే, గతంలో ఒక దొంగ ఏ దొంగ నేను దొంగనని చెప్పేసి ఒప్పుకోడు, మీరు వచ్చేసి మీరు కూడా ఒప్పుకోరు. గతంలో ఏం జరుగుతున్నదంటే ఒక సినిమాలో చూసినట్లు గుర్తు నాకు, దొంగ దొంగతనం చేసి వచ్చి గుడిలోకి పోయి దీంట్లో దొంగతనం చేసిన సొమ్ములో కొంత భాగం హుండీలోకేసి గంట కొట్టి ముక్కొని వచ్చేవాళ్ళంట. అదే ప్రకారంగా మీరు మీరు అడ్డదారులు సంపాదించిన దాంట్లో కొంత భూమిని నేను ఎస్సీలకు దానం చేసినా వాళ్ళకి దానం చేసినా అంతే మేము అంగీకరించలేదు. మీరు ఎవరికైనా దానం చేసుకోండి, మా భూమి మాత్రం కబ్జా చేయడానికైతే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఒకవేళ మీరు బలవంతంగా కంచె వేయడానికి ప్రయత్నిస్తే మాత్రం మేము చేతులు ముడుచుకొని కూర్చుండే అవకాశం అయితే లేదు. మేము దీన్ని మైనార్టీ వర్గాల్లో కానీ తీసుకుపోతాము, జ జగనన్న సీఎం దృష్టికి కూడా తీసుకుపోతాము. మేము తీసుకుపోయి మీ మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్తాను. ఇంతటితో ఇది ఇది పైలా నరసింహ గారు ప్రత్యేకంగా ఒక మాట చెప్తున్నా, మీరు ఇంతటితో ఆపేస్తే బాగుంటుంది, లేదంటే ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదని చెప్పేసి ఇట్లాంటి దుశ్చర్యలకు రా సార్వత్రిక ఎన్నికలు దగ్గరగా ఉన్న తరుణంలో మీరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా మంచిగా ఉంటే బాగుంటుంది, మన పార్టీకి చెడ్డ పేరు తేకుండా అని చెప్పేసి మీరు మీరు కాదేది అంటే ఇరవై మూడు వేల ఓట్లు నాకు వచ్చినాయి తాడపత్రి నియోజకవర్గంలో అని చెప్పి చెప్పినారు. మీరు మీ ముఖం చూసి ఇరవై మూడు వేల ఓట్లు రాలేదు. అప్పుడు ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకుండే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయనకుండే క్రేజ్ను ఆయన అభిమానులు మీ వెంట వచ్చి ఇరవై మూడు వేల ఓట్లు మీకు వేయడం జరిగింది తప్ప ఇక్కడ పైలా నరసింహయ్య అభిమానులు ఎవరు లేరని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. వెంకటాపల్లిలో ముప్పై రెండు ముప్పై రెండు ఎకరాల భూమి నేను ఎస్సీలకు దారాదత్తం చేసిన దానం చేసిన అని మీరు మాట్లాడుతున్నారు. మీరు అప్పట్లోనే పిల్ల జమీందారు అయి ఉండొచ్చు, కానీ మేమైతే పేద మధ్యతరగతి రైతులకు చెందిన వాళ్ళము. మా ఎకరా భూమిని మీకైతే దానం చేయడానికి మేము సిద్ధంగా లేము. ఇంకోటి ఏంటంటే మీరు దానం చేసిన విషయం గురించి మాట్లాడుతున్నారు. మీ దానం గురించి చెప్పుకోవాల్సి వస్తే సాయిబాబా గుడి దగ్గర మీరు శ్మశానానికి ఎన్ని ఎకరాలు దానం చేసినారో నాకు తెలీదు, అక్కడ ఒకటి ఉంది మీది. ఆర్డిటి కాలనీకి ముందర ఎదురుగా కూడా ఒకటి దానం చేసినారు మీరు. ఆ దానం చేసిన దాంట్లోనే ఇండ్లు కట్టుకున్నారు. ఈ విషయం ప్రజలకు అందరికీ తెలుసు. మీరు జిల్లా అధ్యక్షుడిగా కష్టపడి ఎదిగినానని చెప్తున్నారు. అందరూ కష్టపడి, మీరు మాత్రమే దేశంలో కాదు, ప్రతి ఒక్కరూ ఏం చేసినా కూడా అది వ్యాపార రంగమైనా కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఏ విధంగా కానీ కావచ్చు, కష్టపడి ఎదుగుతారు తప్ప వేరే రకంగా ఎదగాలని చెప్పేసి నేను దీని గురించి మాట్లాడుతున్నాను. ఆధారాలు లేకుండా అంటున్నారు. ఇగో ఆధారాలు, మా లింకు డాక్యుమెంట్ ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో. ఇది ఆధారము నిజమైనది కాదు, ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పేసి ఏ ప్రభుత్వ అధికారి కానీ లేకపోతే ఏ ఎవరైనా కానీ దీనికి సంబంధించి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పమని చెప్పండి. మేము మీరు ఇది మా పైన ఏం చర్యలు తీసుకున్నా కూడా సిద్ధంగా ఉంటాము. ఇది వచ్చేసి లింక్ డాక్యుమెంటు, ఇది వచ్చేసి మా నాన్నగారు కొన్న డాక్యుమెంట్ ఇది. దీనికి సంబంధించి మా దగ్గర డైక్లాట్ కానీ, మాన్యువల్ ఈసీ కానీ, ఆర్హెచ్ నకలు కానీ, వన్ బి కానీ, ఆడంగలు కానీ, పాస్బుక్లు కానీ, మీకు ఏ రకంగా ఏ విధమైన ఆధారం కావాలంటే ఆ రకమైన ఆధారం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నేను తప్పు చేయను అని చెప్పేసి నిన్న అనడం జరిగింది. మీ తప్పుల గురించి నేను మాట్లాడను, కానీ తాడపత్రి నియోజకవర్గంలోని ప్రజలకి, మీ సొంత ఊరు వెంకటాంపల్లి ప్రజలకి బాగా తెలుసు. నేను చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మీ క్యారెక్టర్ గురించి. ఇంకోటి వచ్చేసి బుగ్గరామలింగేశ్వర గుడి, సిద్ధిభాష దర్గాలో, చర్చిలో నేను వచ్చేసి ప్రమాణం చేస్తానని చెప్పినారు. మీకు ఉద్దరగా ఇట్లాంటివి కలిసి వస్తాయంటే దొంగ ప్రమాణాలు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారేమో కానీ మేము ప్రమాణాలు చేసి మీ ప్రమాణాలను అంగీకరించి మా ఆస్తి పోగొట్టుకోవడానికి మేమైతే సిద్ధంగా లేము. మీరు వచ్చేసి కోట్ల కాడ కొంతమంది అదే పనిగా ఉంటారు, ప్రమాణం చేయడానికి, తప్పుడు జామీన్లు ఇవ్వడానికి. అట్లా వాళ్ళు ఎంతో కొంత ప్రతిఫలం ఆశించి ఈ పనులు చేస్తుంటారు. అదే కేటగిరీలో మీరు కూడా ప్రమాణం చేస్తే ఎకరా భూమి వస్తే లక్షణంగా చేస్తారు, తన్నుకొని పోతారు. మేము వదులుకోవడానికి అయితే సిద్ధంగా లేము. ఇంకోటి వచ్చేసి అవినీతి కబ్జాలకు మీ అవినీతి కబ్జాలకు పాల్పడలేదని చెప్పి చెప్పినారు. మీ అవినీతికి పాల్పడినారు, కబ్జాలకు పక్కన పెడితే కానీ బుగ్గ మీరు వచ్చేసి భోగసముద్రం పంచాయతీలో మన తాడపత్రి నియోజకవర్గ
ఏం కాదు,
నువ్వు సామి.
బస్సులో బస్సులో
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అన్వర్ బాషా, సన్ ఆఫ్ ఎక్ దస్తగిరి. పెద్దారెడ్డన్న దయ వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో Anantapuram district minority cell vice ప్రెసిడెంట్గా ఈరోజు బాధ్యతలు చేపట్టినాను.
మమ్మల్ని అందరినీ తీయద్దులేనా ఆయన ఒకటిది.
నమస్కారం. నా పేరు Sheikh Anwar Basha, son of S Dastagiri Sheikh Dastagiri.
నేను ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీలో అనంతపురం జిల్లా మైనార్టీ సెల్ వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. మాకు సంబంధించిన పొలాన్ని, మా తోటి రైతుల పొలాలని కబ్జా చేసిన పైలా నరసింహయ్య గారు నిన్నటి దినం ప్రెస్ మీట్ నిర్వహించినారు. ఇక్కడ వచ్చి ప్లేస్లో వచ్చి దానికి నేను సమాధానం చెప్పాలని చెప్పేసి ఈరోజు అదే స్థలం దగ్గరికి వచ్చినాను. పైలా నరసింహయ్య గారు, నిన్న మీరు ప్రెస్ మీట్ నిర్వహించి ప్రెస్ వాళ్ళ ముందర ఎంతో అమాయకంగా దీనంగా ముఖం పెట్టి నేను కబ్జాలు చేయలేదు, నేను చాలా ఉత్తముణ్ణి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అది మీ అమాయకత్వం కాదు, మీ అతి తెలివి. మీ అతి తెలివికి నా జోహార్లు. నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్లో పదహైదు సంవత్సరాల క్రితం నేను ఈ భూమిని కొనుగోలు చేశాను, దానికి ల్యాండ్ కన్వర్షన్ కూడా అయింది, సర్వే జరిగింది అని చెప్పడం జరిగింది. కాకపోతే మీరు పదహైదు సంవత్సరాల క్రితం జరిగినది వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లో లేదు. ఆ విషయాన్ని మీరు గుర్తించాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. మా భూమి వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లోకి వస్తుంది. మా తోటి రైతుల పొలాన్ని కూడా వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లోకి వచ్చిన దాన్ని మీరు ముగ్గురు రైతుల పొలాలను కబ్జా చేసి మీరు కంచె వేయడం జరిగింది. రెండు రోజుల క్రితం మా భూమిని వెయ్యి అదే అదే వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లోని మా ఎకరా పొలాన్ని కూడా మీరు స కంచె వేయడానికి కొంతమంది టీడీపీ గుండాలతో వచ్చి ఇక్కడ బలవంతంగా కంచె వేయడానికి ప్రయత్నించినారు. దాన్ని మేము అడ్డుకున్నాము. తర్వాత నిన్న ప్రెస్ మీట్లో మీరు మాట్లాడినది ఏమంటే, పదహైదు సంవత్సరాల క్రితం పూర్తి భూమిని, మొత్తం భూమిని నేను కొనుగోలు చేసినాను అని చెప్పి మీరు చెప్తున్నారు. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీరు పదహైదు సంవత్సరాల క్రితం పూర్తి భూమిని కొనుగోలు చేయలేని దానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను చూపిస్తా. నా భూమి కంటే ఒక వారం వెనకల కొన్నారు మీరు. ఆ కొన్న భూమిలో వెయ్యి డెబ్బై ఒకటిలో మీరు పెద్ద హనుమన్న కొడుకులకు సంబంధించిన భూమిని కొని దాంట్లో చెక్కుబందిలి మార్చి రస్తా లేని రస్తాని మీ భూమిలో తూర్పుకు రస్తా ఉందని చెప్పేసి మీరు దాంట్లో రాసుకోవడం జరిగింది మీ సొంతంగా. దాన్ని మీ మేము దాన్ని రుజువు చేయడానికి మా దగ్గర లింకు డాక్యుమెంట్లతో సహా పూర్తి ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. ల్యాండ్ కన్వర్షన్ అయింది అంటున్నారు. మా భూమి వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లో ఉంది. వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లోని భూమి మీ భూమి మీ కన్వర్షన్ అయినట్లుగా మాకు ఏదైనా రుజువులు చూపిండి. వెయ్యి డెబ్బై ఒకటి డాష్ వన్లోని భూమి మీరు పదహైదు సంవత్సరాలుగా కొన్ని పదహైదు సంవత్సరాల ముందు కొన్నట్లు మాకు రుజువులు ఏమైనా అంటే చూపిండి. మాది చూపిస్తాను ఇప్పుడే నీకు అలా డాక్యుమెంట్.
దుష్ప ఉద్దేశపూర్వకంగా నన్ను రాజకీయంగా దెబ్బతీయడానికి దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి మీరు చెప్పడం జరిగింది. రాజకీయంగా మిమ్మల్ని కిందికి లాగాల్సిన అవసరం మాకైతే లేదు, మాకు ఎటువంటి అవసరం లేదు. నేను జిల్లా అధ్యక్ష పదవిలో కూడా లేనని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను. మీరు బడుగు బలహీన వర్గాల వ్యక్తి అని చెప్పడం జరిగింది. మేము కూడా బడుగు బలహీన వర్గాల్లోంచి వచ్చిన బీసీఈ మైనారిటీ వర్గానికి చెందిన వాళ్ళమే అని చెప్పేసి మీకు గుర్తు చేస్తున్నాను పైలా నరసింహ గారు.